Hello అండి అందరికీ. ఈరోజు suryapet జిల్లా undrugonda శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి నూట ఎనిమిది కలశాలతో అభిషేకం జరిగింది. ఈ గుడి చుట్టూ కొండలే ఉంటాయి. మీరు ఎటు తిరిగి చూసినా కూడా కొండలు మాత్రమే కనిపిస్తుంటాయి. ఇక్కడ కోనేరు కూడా ఉంటుంది. మంత్రిబావి, చాకలి పడిగ, సింగరేణికుంట, కాలభైరవుడు, గోపాలస్వామి, రాజభవనాలు, నర్తకి మణుల గృహాలు ఈ చారిత్రాత్మక వైభవానికి ప్రతీకగా ఉంటాయి.
కారం నిర్ణృత్యై మోసకారీ యమాజాహూం యమ్యయ్యమసూం అథర్వభ్యో వదోకా సంవత్సరాజ పర్యారిణీ పరివత్సరాజా విజాత ఇదావత్సరాజా భస్కత్వరీ ఇద్వత్సరాజదీత్వరీ సంవత్సరాజపదిగ్నీ వనాజవనవం అన్యతో రమ్యాయదాభవం స్వరోభ్యో దైవరం వేషందాభ్యో దాశం ఉపస్థాపరేభ్యో భైందం నద్భలే నద్భలాభ్యశ్రౌష్కలం పార్యాయ కైవర్తం అవార్యాయ మార్గాలం తీర్థేభ్యో ఆంధం విషమేభ్యో మైనాలం స్వనేభ్యః పర్ణకం గుహాభ్యః కిరాదం సానుభ్యో జంభకం పర్వతేభ్యః కిం పూరుషం. ఓం జై బోల్ నారసింహ భగవాన్ కీ.
ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి స్వయంగా వెలిశాడు. ఇక్కడ ఉన్న undrugonda అందాలకి ఫిదా అవ్వాల్సిందే. ఈ ప్రతి పౌర్ణమికి ఇక్కడ అభిషేకాలు, హోమాలు జరుగుతూ ఉంటాయి. ఒక్కసారైనా విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ నేచర్ కానీ వ్యూ కానీ చాలా బాగుంటుంది. ఎక్కడికెక్కడికో వెళ్ళే బదులు ఈ undrugondaని ఒక్కసారైనా విజిట్ చేయండి. ఇక్కడ పన్నెండు వందల సంవత్సరాల పూర్వమే ఈ స్వామివారికి పూజలు జరిగినట్టుగా శాసనాల ద్వారా తెలుస్తుంది. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి తనంతట తానే ఇక్కడ నేను వెలిసాను అని ఒక అతనికి కలలోకి వచ్చి చెప్పాడనమాట. అలా.